హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సజ్జ బూరెలు. వీటిని సజ్జ అప్పాలు కూడా అంటారండి. ఇవి ఇలా పొంగుతూ టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి. టేస్టీగానే కాదు, ఇలా బూరెలు బాగా పొంగుతూ వస్తాయి. వీటిని సజ్జలు బెల్లంతో తయారు చేయటం వలన చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెడితే చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఎలా చేయాలో చూసేయండి. ముందుగా రెండు గ్లాసులు హాఫ్ కేజీ ఉంటాయండి సజ్జలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానిన వాటిని ఒక క్లాత్ మీద వేసుకొని తడిపోయే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి, ఎండలో ఆరబెట్టకూడదు. ఆరిపోయాక వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడిలాగా తయారు చేసుకోవాలి. మరి మెత్తని పౌడర్లో అవసరం లేదండి, కొంచెం బరగ్గా ఉన్నా పర్లేదు. తర్వాత దీంట్లో కొబ్బరి, యాలకులు రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ పట్టుకోవాలండి. దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పిండిని కలపడం కోసం బెల్లం నీళ్ళని తయారు చేసుకోవాలండి. ఇది పాకం అవసరం లేదు. ఒక హాఫ్ కేజీ సజ్జలకి పావు కిలో బెల్లం తీసుకొని వేసుకొని బెల్లం మునిగే వరకు వాటర్ పోసుకొని కరిగాక ఈ బెల్లం కరిగిన నీళ్ళని సజ్జ పిండిలో వేసుకొని స్పూన్తో కలుపుకోవాలండి. ఇలా స్పూన్తో కలిపాక వేడి తగ్గాక చేత్తోనే మంచిగా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలండి. ఇలా ముద్దగా కలిపి పక్కన పెట్టుకొని బూరెలు చేసుకోవడానికి ఒక అరిటాకును తీసుకోవాలి, లేదా ఒక పాలిథిన్ కవర్ అయినా తీసుకొని నీళ్ళతో తడుపుకోవాలండి. ఇలా తడి చేయడం వలన మనం నూనెలో వేసేటప్పుడు ఈజీగా వస్తాయండి. ఇలా ఒక బాల్ సైజులో సజ్జపిండిని తీసుకొని ఇలా మనకు కావాల్సినంత సైజులో అప్పాలుగా ఒత్తుకోవాలండి. ఈ బూరెలని మరీ పతలాగా కానీ మందంగా కానీ ఒత్తుకోకూడదండి. మీడియం సైజులో ఒత్తుకొని ఇలా ఆయిల్ కాగాక తీసి అందులో వేసామంటే కొద్దిగా వేగాక అవే పొంగుతూ వచ్చేస్తాయండి. ఇలా ఒక సైడ్ కాలి పొంగుతూ వచ్చాక ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిగతావన్నీ చేసుకొని వేసుకుంటూ తీసుకున్నామంటే చాలా ఈజీగా సజ్జ అప్పాలను చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. చూసారుగా ఎలా పొంగుతూ వచ్చాయో, మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ, ఈజీగా చేసేయచ్చు. ఈ బూరెలని బయట కూడా మనం ఒక పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.